Science and morality YouTube ఛానల్కు స్వాగతం. చార్లెస్ డార్విన్ మానవ సమాజాన్ని అత్యంత ప్రభావితం చేసిన వారిలో ఒకటిగా గుర్తింపు పొందాడు. ఆ ప్రభావం మంచిదా లేక చెడ్డదా? Science and morality YouTube channel ద్వారా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నా పేరు చైతన్య కిరణ్. నేను ఒక స్వతంత్ర పరిశోధకుణ్ణి. నా పరిశీలనలో నేను తెలుసుకున్నది ఏంటంటే, అబద్ధాలను పొరలు పొరలుగా పేర్చి భ్రమల్ని సృష్టించి ఆ భ్రమల్ని వాస్తవాలుగా ప్రచారం చేశారు. అలా ఎలా చేశారో ఇప్పుడు చూద్దాం. Darwin The Origin of Species పుస్తకం ముందు మాటలో ఇలా ప్రకటించాడు.
I am fully convinced that species are not immutable.
జీవులు స్థిరమైనవి కావని, శాశ్వతంగా ఒకేలా ఉండవని తాను దృఢంగా నమ్ముతున్నట్లు డార్విన్ ప్రకటించాడు. ఏ ఆధారాలతో డార్విన్ ఈ నిర్ధారణకు వచ్చాడు? జీవులు మారడం డార్విన్ తన కళ్ళతో చూశాడా? అలా చూసినట్లు ఈ పుస్తకంలో డార్విన్ ఎక్కడా చెప్పలేదు. కాలగమనంలో జీవులు మారిపోతాయని, ఒకే ప్రజాతికి చెందిన జాతులు ఒకే పూర్వీకుని నుండి వచ్చాయని డార్విన్ చెప్పాడు. ఉదాహరణకు పులి, సింహం, చిరుత పాంతేరా అనే ప్రజాతికి చెందినవి. ఇవి ఒకే మాతృక నుండి వచ్చాయట. అలాగే మనిషి, చింపాంజీ, బోనబోలు ఒకే మాతృక నుండి వచ్చాయట. జీవులు శాశ్వతంగా ఒకేలా ఉండిపోవు, అవి కాలగమనంలో మారతాయి అని డార్విన్ నమ్మకం. తన నమ్మకాన్ని డార్విన్ నిరూపించలేదు. కేవలం తన నమ్మకాన్ని డార్విన్ ప్రకటించాడు. శాస్త్ర ప్రగతికి ప్రశ్న చాలా కీలకం. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, డార్విన్ నమ్మాడు కాబట్టి మనం కూడా నమ్ముదామా? లేక డార్విన్ తన నమ్మకానికి ఆధారంగా చూపిన సాక్ష్యాలను పరిశీలిద్దామా? డార్విన్ నమ్మాడు కాబట్టి మనం కూడా నమ్మితే అది సైన్స్ అవ్వదు. కాబట్టి మనం డార్విన్ తన నమ్మకానికి ఆధారంగా చూపిన సాక్ష్యాలను పరిశీలించి చూద్దాం. డార్విన్ తన నమ్మకానికి జియాలజీని సాక్ష్యంగా చెప్పుకున్నాడు.
Geology plainly declares that species have all changed. They have changed slowly and in a graduated manner.
భూగర్భ శాస్త్రం అన్ని జీవులు కాలగమనంలో మారతాయని ప్రకటిస్తున్నట్లు డార్విన్ చెప్పుకున్నాడు. ఈ మార్పులు నెమ్మదిగా దశలవారీగా జరిగాయట. నిజమేనా?
జియాలజీ అలా ప్రకటించిందా? జియాలజీ మనిషి కాదు, ఎవరైనా జియాలజిస్ట్ ప్రకటించాలి. కానీ ఏ జియాలజిస్టు జీవులు మారాయని ప్రకటించలేదు. కనీసం భూగర్భ శాస్త్రజ్ఞులు కనుగొన్న సాక్ష్యాలు అయినా ఉండాలి. ఆ సాక్ష్యాల గురించి డార్విన్ ఇలా చెప్పుకొచ్చాడు.
By my theory, these allied species are descended from a common parent and has supplanted and exterminated its original parent form and all the transitional varieties between its past and present states. Hence, we ought not to expect at the present time to meet with numerous transitional varieties in each region, though they must have existed there and may be embedded there in a fossil condition.
Darwin సిద్ధాంతం ప్రకారం దగ్గర సంబంధం కలిగి కొన్ని లక్షణాలలో పోలికలు ఉన్న జీవులు ఒకే పూర్వజీవి నుండి ఆవిర్భవించాయి. కొత్తగా ఆవిర్భవించిన జీవులు తన మాతృకను, అన్ని మధ్యస్థ జీవులను నిర్మూలించి వాటి స్థానాన్ని భర్తీ చేశాయట. జీవులు దశల వారీగా మార్పులు చెందినప్పుడు ఆ దశలకు చెందిన అన్ని మధ్యస్థ జీవులు మనకు కనిపించాలి. కొత్త జీవులు పాత వాటిని మాతృకతో సహా అంతమొందించడం వల్ల ఆ మధ్యస్థ జీవులను సజీవంగా చూడాలని ఆశించకూడదని డార్విన్ చెబుతున్నాడు. అలాంటప్పుడు డార్విన్ జీవులు మారాయని చెప్పిన మాటలు నిజమని నిర్ధారించుకోవడం ఎలా? డార్విన్ ఏం చెబుతాడంటే, ఆ మధ్యస్థ జీవులు గతంలో జీవించి ఉండాలని, కొత్త జీవులు వాటిని నాశనం చేయడం వలన ప్రస్తుతం వాటి అవశేషాలు శిలాజ రూపంలో ఉండి ఉండొచ్చని చెప్పుకొచ్చాడు. మధ్యస్థ జీవులను సజీవంగా చూడలేం సరే, కనీసం ఫాజిల్ సాక్ష్యాలనైనా పరిశీలిద్దామనుకుంటే ఆ ఫాజిల్ సాక్ష్యం గురించి డార్విన్ ఇలా చెబుతాడు.
Geology assuredly does not reveal any such finely gradated organic chain, and this perhaps is the most obvious and serious objection which can be urged against the theory. The explanation lies, as I believe, in the extreme imperfection of the geological record.
Darwin సిద్ధాంతం ప్రకారం జీవులు క్రమంగా మారతాయి. ఇంతకుముందు ఆ క్రమమైన మార్పులను సూచించే అన్ని జీవులను సజీవంగా చూడాలని ఆశించకూడదని చెప్పిన డార్విన్ ఇప్పుడు వాటి శిలాజాలు కూడా లేవని చెబుతున్నాడు. భూగర్భ శాస్త్రం జీవుల నిరంతర పరిణామ క్రమాన్ని నిరూపించే శిలాజాలను కనుక్కోలేదట.
ఇది తన సిద్ధాంతానికి తీవ్రమైన అభ్యంతరం అని చెబుతూనే దానికి వివరణగా భూగర్భశాస్త్ర రికార్డు అసంపూర్ణంగా ఉందని చెబుతాడు. జాగ్రత్తగా గమనిస్తే డార్విన్ తన నమ్మకానికి ఆధారంగా geology plainly declares that species have all changed అని చెప్పుకున్నాడు. అదే Darwin geology does not reveal any such finely graduated organic chain అని చెబుతున్నాడు. క్లుప్తంగా చెప్పుకోవాలంటే ఏ సాక్ష్యాన్ని అయితే తన నమ్మకానికి ఆధారంగా డార్విన్ చెప్పుకున్నాడో ఆ సాక్ష్యాన్ని డార్విన్ స్వయంగా తానే మాయం చేసేశాడు. ఇంకా ఇలా చెప్పుకొస్తాడు.
We continually forget how large the world is compared with the area over which our geological formations have been carefully examined.
జీవులు స్థిరంగా ఉండవు అనే తన నమ్మకానికి జియాలజీని సాక్ష్యంగా చెప్పుకున్న డార్విన్ ఆ సాక్ష్యాలను చూపలేకపోవడానికి జియాలజీ రికార్డు అసంపూర్ణంగా ఉండటమే కారణమని, లోపం జియాలజీ రికార్డులో ఉంది తప్ప తన నమ్మకంలో లేదన్నట్లు డార్విన్ ఇంతకుముందు మాట్లాడాడు. ఇప్పుడు ప్రజల మీద కూడా నెపం వేస్తున్నాడు. మొత్తం భూ విస్తీర్ణంతో పోలిస్తే శాస్త్రజ్ఞులు జాగ్రత్తగా పరిశీలించిన భూభాగం చాలా తక్కువ అట. ఈ విషయం మనం మర్చిపోతున్నామట. మనం మర్చిపోవడం ఏంటి? భూగర్భశాస్త్ర రికార్డు గురించి మనకేమైనా తెలుసా? డార్విన్ 1844లో సిద్ధాంతం రాసుకున్నాడు. 1859లో the origin పుస్తకాన్ని డార్విన్ ప్రచురించాడు. 1844లోనే జియాలజీ రికార్డు అసంపూర్ణంగా ఉందని డార్విన్ రాశాడు. 1844లో డార్విన్ రాసుకున్న పుస్తకం ఇది, the foundations of the origin of species. 1844లో geology record అసంపూర్ణంగా ఉందని తెలిసి 15 సంవత్సరాల తర్వాత ప్రచురించిన the origin of species పుస్తకంలో జియాలజీ రికార్డును ఆధారంగా చెప్పుకున్నది ఎవరు? మనం మర్చిపోవడం ఏమిటి? ఇది ఏ రకమైన వాదన? ఇంకా ఇలా చెప్పుకొచ్చాడు.
I look at the geological record as a history of the world imperfectly kept and written in a changing dialect. Of this history we possess the last volume alone, relating only to 2 or 3 countries. Of this volume, only here and there a short chapter has been preserved, and of each page, only here and there a few lines.
డార్విన్ జియోలాజికల్ రికార్డును పూర్తిగా భద్రపరచని హిస్టరీ బుక్తో పోలుస్తున్నాడు. తనకు అందుబాటులో ఉన్న ఆ చరిత్ర పుస్తకంలో కేవలం చివరి భాగం మాత్రమే ఉందట. అది కూడా 2-3 దేశాలకు మాత్రమే సంబంధించిందట. ఆ 2-3 దేశాలకు చెందిన రికార్డులో కూడా చాలా సమాచారం పోయిందట. కేవలం కొద్ది భాగం మాత్రమే మిగిలిందట. ఆ కొద్ది భాగంలో కూడా ఓన్లీ here and there, కేవలం ఇక్కడ అక్కడ కొన్ని వాక్యాలు మాత్రమే కనిపిస్తున్నాయట. క్లుప్తంగా చెప్పుకోవాలంటే జియాలజీ రికార్డు అత్యంత అసంపూర్ణంగా ఉన్నట్టు డార్విన్ ఒప్పుకుంటున్నాడు. ఇక్కడ నాకు వచ్చిన సందేహాలు ఏంటంటే, ఒకటి, జియాలజీ రికార్డు అత్యంత అసంపూర్ణంగా ఉందని తెలిసి కూడా ఆ రికార్డును ఆధారంగా చేసుకుని జీవులు స్థిరమైనవి కావని డార్విన్ దృఢంగా ఎలా నమ్మాడు? రెండవది, జీవులు దశలవారీగా కాలగమనంలో మారాయని జియాలజీ స్పష్టంగా ప్రకటించినట్లు డార్విన్ ఎలా చెప్పాడు? ఈ ప్రశ్నలకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్త చార్లెస్ డార్విన్ చెప్పిన సమాధానం మన ఊహకు అందదు. ఆ సమాధానం ఏమై ఉంటుందంటారు? అది కూడా చూద్దాం.
If we admit that the geological record is imperfect to an extreme degree, then the facts which the record does give strongly support the theory of descent with modification.
అత్యంత అసంపూర్ణంగా ఉన్న జియాలజీ రికార్డ్ అత్యంత బలంగా డార్విన్ సిద్ధాంతానికి మద్దతు ఇస్తుందట. అది ఎలా సాధ్యం? దీన్ని అబద్ధం చెప్పడం అంటారా, లేక వాస్తవాన్ని వక్రీకరించి మోసం చేయడం అంటారా? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. డార్విన్ తన రచనల ద్వారా మానవాళిని ఏ విధంగా తప్పుదారి పట్టించాడో ప్రపంచానికి తెలియజెప్పి నూతన ఆవిష్కరణలకు బాట వేద్దాం. మాయమైపోతున్న మానవ విలువల్ని కాపాడుకుందాం. నా ప్రయత్నం మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో ఇవ్వండి. Thank you for watching.